నమస్తే, నేను మీ ప్రశాంత్. ప్రపంచాన్ని ఇప్పుడు డీప్ సీక్ దడదడలాడిస్తుంది. ఇప్పుడు దాన్ని నిషేధించడానికైతే అమెరికా ప్రయత్నిస్తుంది. అసలు ఏం జరుగుతుంది? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రపంచాన్నే డీప్ సీక్ అనేది అయితే చాలా దడదడ ఆడి ఆడిస్తుంది. అసలు ఏం జరుగుతుంది సార్?
ఇప్పుడు డీప్ సీక్ అనేది ఒక టూల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా రాబోయేటువంటి రోజుల్లో ఒక వేవ్ని తీసుకొస్తుందని చెప్పి అనుకుంటున్నారు. దానికి ప్రపంచ కేంద్రంగా అమెరికా ఉండాలని చెప్పి అమెరికా దేశం భావిస్తుంది. అందుకే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన జి చాట్ జీపీటీని ప్రమోట్ చేయడానికి ట్రై చేశాడు. Open AI, Oracle, soft bank ఈ మూడు టాప్ కంపెనీస్ని ఎంపిక చేసుకున్నాడు ఆయన. ఎంపిక చేసుకుని జాయింట్ వెంచర్ వేయించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి లేటెస్ట్ మాడ్యూల్స్, లేటెస్ట్ టూల్స్ తయారు చేయాలని చెప్పి, అప్డేట్ మొత్తం మన దగ్గరే ఉండాలని చెప్పి ప్లాన్ చేశాడు ఆయన. అదే సమయంలో చైనాకు సంబంధించినటువంటి డీప్ సీక్ అనేటువంటి కంపెనీ are one అనేటువంటి ఒక టూల్ని రిలీజ్ చేసింది. ఈ ఆర్ వన్ అనేది అనేది యూజర్ ఫ్రెండ్లీ కాబట్టి అమెరికా కంపెనీలు తయారు చేసినటువంటి చాట్ జీపీటీ లాంటివన్నీ కూడా డౌన్ అయిపోయినాయి. దీంతో ఒక పెద్ద తలనొప్పిగా మారింది డీప్ సీక్. ఇదేమో స్టార్టప్ కంపెనీ, సుమారుగా అరవై ఐదు అరవై ఐదు కోట్లు ఆరు వందల యాభై కోట్లతో తయారు చేశారు. వాళ్ళేమో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తయారు చేశారు చాట్ జీపీటీని. అయినా కానీ అది వర్కౌట్ కాల, ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందల. డీప్ సీక్ మంచి ఆదరణ పొందింది తక్కువ ఖర్చుతోటి. అమెరికా వాళ్ళు పెట్టిన దాంట్లో నాలుగో వంతు కూడా పెట్టకుండా చైనా డీప్ సీక్ అనేటువంటి కంపెనీ are one అనేటువంటి టూల్ తోటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక విప్లవం సృష్టించింది. దాంతో దీన్ని ఏం చేయాలి అనే దాని మీద అమెరికా సహజంగా ఆలోచిస్తుంది. ఇప్పుడు జరుగుతుందంతా కూడా వాణిజ్య యుద్ధం. ఆల్రెడీ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాల మధ్య వాణిజ్య యుద్ధం, టెక్నాలజీ యుద్ధం, ఈ రెండే.
అవును.
మామూలు యుద్ధాలు అవసరం లేకనా ఇప్పుడు యుద్ధం అని అంటే వాణిజ్య యుద్ధం, రెండు టెక్నాలజీ యుద్ధం, సాంకేతిక యుద్ధం, సాంకేతిక వార్. సో ఇప్పుడు చైనాకి అమెరికాకి మధ్య జరుగుతుంది. దీంతో ఇప్పుడు డీప్ సీక్ని ఏ విధంగా అదుపులో పెట్టుకోవాలి, డీప్ సీక్ని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలనే దాని మీద ఏఐ సిఇఓ శామ్ కానీ లేదా ఒరాకిల్ ప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా ఆలోచించారు. ట్రంప్ కూడా దీన్ని ఒక పెద్ద థ్రెట్ కింద భావిస్తూ ఉన్నాడు. చైనాని ఏదో ఒక విధంగా డౌన్ చేయాలని వాణిజ్యపరమైనటువంటి యుద్ధానికి తెరలేపుతూ ఇంపోర్ట్ గూడ్స్ మీద డ్యూటీ వేశాడు చైనా మీద. దాంతో జిన్పింగ్ ఆల్రెడీ చెప్పారు చైనా అధ్యక్షుడు, వాణిజ్య యుద్ధానికి తెరలేపితే నువ్వే నష్టపోతావు అని. At the same time technology యుద్ధానికి కూడా తెరలేపాడు చైనా. సో దీంతో దీన్ని అధిగమించాలంటే బ్యాడ్ ప్రాపగండా చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంది అమెరికా. అందుకే డీప్ సీక్ మీద బ్యాడ్ ప్రాపగండా ఇప్పుడు మొదలెట్టింది. ఏంటి ఆ బ్యాడ్ ప్రాపగండా అని అంటే, వన్స్ నీ డీప్ సీక్ అంటే ఆర్ ఆర్ వన్ టూల్ కనుక నువ్వు కావాలనుకుంటే నువ్వు దాని కనుక డీప్ సీక్ జోలికి వెళ్తే నీకు సంబంధించిన డేటా మొత్తం చైనాకి వెళ్ళిపోతుంది. అది సేఫ్టీ టూల్ కాదు. కాబట్టి మీరు ఎవరైనా సరే డీప్ సీక్ యాప్ని కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీ సమాచారం మొత్తం వెళ్ళిపోతుంది, మీ బ్యాంక్ అకౌంట్లో మొత్తం సీజ్ అయిపోతాయి. తర్వాత మీకు వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ కూడా ఉండదు. కంప్లీట్గా మీరు చైనాకి మీరు దాసోహం కావాల్సిందేను. కాబట్టి మీరు దాని జోలికి వెళ్ళొద్దని చెప్పి కొత్తగా ప్రచారం మొదలుపెట్టారు. గతంలోనే చైనాకు సంబంధించినటువంటి యాప్స్ మీద రకరకాల ఆరోపణలు ఉన్నాయి, రకరకాల అనుమానాలు ఉన్నాయి, అనేకమైనటువంటి గేమింగ్ యాప్స్ ఉన్నాయి, అలాగే ఈ రుణాలు ఇచ్చేవి ఉన్నాయి, ఇది ఆన్లైన్ రుణాలు ఇచ్చేటువంటి యాప్స్ ఉన్నాయి.
అవును
ఇవన్నీ కూడా చైనా రిలేటెడ్ యాప్స్. వీటి జోలికి వెళ్తే కనుక మీరు అన్ని రకాలుగా నష్టపోతారు, మెంటల్గా టార్చర్ అనుభవించాల్సి వస్తుంది, ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది, చివరికి సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో కాబట్టి ఆన్లైన్ గేమింగ్ జోలికి కానీ, ఆన్లైన్ యాప్స్ జోలికి కానీ, ఆన్లైన్ లోన్స్ జోలికి కానీ మీరు వెళ్ళొద్దు అని చెప్పేసి భారత ప్రభుత్వం చెప్తుంది. అనేక సందర్భాలు చెప్పారు. కొన్ని యాప్స్ని కూడా వాళ్ళు బ్యాన్ చేసింది. ఇప్పుడు డీప్ సీక్ వంతు వచ్చింది. జనరల్గా మనం డీప్ సీక్ని ఎందుకు వాడతాము? మన సమాచారం కోసం వాడతాం. కానీ ఇప్పుడు చాట్ జీపీటీ ప్రాచుర్యం పొందుతున్నటువంటి సమయంలో ఆర్ అనేటువంటి టూల్ని డీప్ సీక్ తయారు చేసింది చైనా. మరి దానికి పోవాలా దీనికి పోవాలా అని యూజరు అనుకుంటే యూజర్ ఫ్రెండ్లీ ఏది ఉందో, సమాచారం ఏది ఎక్కువ ఇస్తుందో దానికి వెళ్తారు.
అవును
సో చాట్ జీపీటీ దానికన్నా కూడా R tool, R one tool అనేది బాగుంది కాబట్టి దీనికి వెళ్ళి దీన్ని డౌన్లోడ్ చేస్తున్నారు ఇప్పుడు ఎక్కువ మంది. దీన్ని డౌన్లోడ్ చేస్తున్నటువంటి క్రమంలో ప్రపంచవ్యాప్తంగా దీని మీద డీప్ సీక్ దాని మీద ఏ అనుమానాలు రేకెత్తించింది అమెరికా అంటే, వన్స్ మీరు కనుక యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీ వ్యక్తిగతమైన గోప్యతతో పాటు మీ సమాచారం మొత్తం కూడా తస్కరించబడుతుంది. కాబట్టి బీ కేర్, బీ కేర్ఫుల్, మీరు జాగ్రత్తగా ఉండండి, దాని జోలికి వెళ్ళకండి. చాట్ జీపీటీ అనేది సేఫ్టీ అంటే అమెరికాది ఓపెన్ ఏఐ తయారు చేసినటువంటి, ఓపెన్ ఏఐ కంపెనీ తయారు చేసినటువంటి టూల్ అది చాట్ జీపీటీ. దానికి సేఫ్టీ ఉంది, దాన్ని మీరు వాడండి అని చెప్పి చెప్తున్నారు. అంటే టెక్నాలజీ వార్ ఏ విధంగా ఉంటుందంటే ఇది టెక్నాలజీ వార్. ఇది జనరల్గా మనం ఏ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నా, అది అమెరికా యాప్ కానీ, చైనా యాప్ కానీ, లేదా ఇండియా యాప్ కానీ, నువ్వు ఏ యాప్ తయారు చేసి డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా కానీ ఏమవుతుంది, ఖచ్చితంగా నీ వివరాలు అడుగుతుంది, నీ ఫోన్ నెంబర్ అడుగుతుంది, నీ పేరు అడుగుతుంది, నీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది, అన్నీ అడుగుతుంది కదా, నీ మెయిల్ అడుగుతుంది.
అవును
వన్స్ నువ్వు యాప్ని ఆపరేట్ చేయాలంటే ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాల్సిందే ఎవరికైనా. అది చైనాది కానీ, అమెరికాది కానీ, లేకపోతే రష్యాది కానీ, ఇండియాది కానీ, ఏదైనా సరే నువ్వు పూర్తి డీటెయిల్స్ ఇవ్వాల్సిందే. వన్స్ నువ్వు లాగిన్ అయిన తర్వాత నీ సీక్రెట్ అనేది ఉండదు, నీ సీక్రెసీ నీకు అసలు ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, ఏ యాప్ అయినా సరే. ఇది నిజం.
అవును
కానీ అమెరికా ఏం చెప్తుంది, వాళ్ళ కంపెనీ యాప్ ఏమో కరెక్ట్ గోప్యతను పాటిస్తుంది, చైనాది మాత్రం గోప్యత పాటించదు అని చెప్తుంది. వన్స్ నువ్వు లాగిన్ అయితే ఖచ్చితంగా వాడికి వెళ్ళిపోతుంది, ప్రైవేట్లోకి వెళ్ళిపోతుంది కదా, ప్రైవేట్ వాడి చేతిలోకి వెళ్ళిపోతుంది, థర్డ్ పర్సన్ చేతిలోకి వెళ్ళిపోతుంది కదా నీ ఇన్ఫర్మేషన్. వన్స్ నువ్వు లాగిన్ అయిన తర్వాత ఇంక నీకు గోప్యత ఎక్కడ ఉంటుంది? ఎవరి దగ్గర గోప్యత ఉంటుంది? ప్రైవేట్ అంటే అమెరికా కంపెనీ అయితే విశ్వసనీయత, చైనా కంపెనీ అయితే విశ్వసనీయత కాదా? అది కాదు కదా. అంటే బ్యాడ్ ప్రాపగండా తీసుకెళ్తున్నారు. అంటే ఒక టెక్నాలజీ యుద్ధం స్టార్ట్ అయింది, వాణిజ్యం ఒకవైపు వాణిజ్య యుద్ధం స్టార్ట్ అయింది. వాణిజ్య యుద్ధం సందర్భంగా డి ఇంపోర్ట్ డ్యూటీస్, దిగుమతి సుంకాలు వేస్తున్నాడు. దిగుమతి సుంకాలు వేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి దేశాలన్నీ కూడా అమెరికా మీద డిపెండ్ కావాలి, అమెరికా ప్రొడక్ట్స్ కా అమెరికా సంబంధించి డి అక్కడికి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసేటువంటి వాటి మీద ఇంపోర్ట్ డ్యూటీలు వేస్తుంది అమెరికా. సో అప్పుడు ప్రొడక్షన్ కాస్ట్, ప్రొడక్ట్ కాస్ట్ పెరిగినప్పుడు ప్రొడక్షన్ కూడా తగ్గిపోతుంది, ఎందుకంటే డిమాండ్ తగ్గిద్ది కాబట్టి. రేటు తక్కువ ఉంటే కనుక డిమాండ్ తగ్గిద్ది కదా. సో ఆ విధంగా వాణిజ్య యుద్ధానికి తెరలేపినటువంటి వారు ఇప్పుడు ట్రంప్ సాంకేతిక యుద్ధానికి కూడా తెరలేపాడు. అది ఓన్లీ చైనాకి కాదు, రాబోయేటువంటి రోజుల్లో ఇండియా మీద అలాంటి ప్రాపగండా తీసుకొస్తారు, లేదా మిగతా దేశాల మీద కూడా అదే ప్రాపగండా తీసుకొస్తారు. రీసెంట్గా ఓపెన్ ఏఐ సీఈఓ వచ్చాడు ఇండియాకి. ఇండియాకి వచ్చి స్టార్టప్లో చాలా బలంగా ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా చాలా బలంగా ఉంది ఇండియా అని చెప్పేసి అన్నాడు ఆయన. మా అందుకే ఇండియా మార్కెట్ మీద కన్నేసింది అమెరికా. సో ఇదంతా కూడా టెక్నాలజీ యుద్ధం, టెక్నాలజీ వార్ స్టార్ట్ అయింది. ఈ వార్లో ఇలాంటి ప్రాపగండాలు ఇవాళ చైనా మీద వచ్చినాయి, రేపు ఇండియా మీద కూడా వస్తాయి. బట్ ఇలాంటి ప్రాపగండా కాకుండా నిజంగా మీరు టెక్నాలజీలో మీరు ముందుంటే చైనా కన్నా కూడా ఎన్హాన్స్డ్ మోడల్, అత్యాధునికమైనటువంటి టూల్స్ని తీసుకొచ్చి వినియోగదారులను ఆకట్టుకోవాలి. కానీ ఇలాంటి యుద్ధాన్ని తీసుకొచ్చి సాంకేతిక యుద్ధాన్ని గెలవాలంటే తాత్కాలికం తప్పితే దీర్ఘకాలంలో గెలవలేదు అమెరికా. సో అమెరికాలో ట్రంప్ అది అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి భవిష్యత్తులో రాబోయేటువంటి రోజులు, ఇప్పటికిప్పుడు నష్టం అనిపించదు వాళ్ళకి, బట్ రాబోయే రోజుల్లో అమెరికా ఇరకట్లో పడేటువంటి పరిస్థితి వస్తుంది.
అవును
ఎందుకనంటే ఇప్పుడు ఎవరో ఒక పెద్ద ఉన్నాడు, రిచ్ రిచ్ మ్యాన్ ఉన్నాడు, రిచ్ మ్యాన్ దగ్గర అప్పులు తీసుకుంటుంటారు అనుకో జనాలు. ఇప్పుడు జనాలందరినీ మీద వ్యతిరేకత, అందరూ వ్యతిరేకత అయితే ఆ రిచ్ మ్యాన్ ఎక్కడ ఉంటాడు? ఉండడు కదా. ఆ రిచ్ మ్యాన్ కూడా ఇండైరెక్ట్గా వీళ్ళ మీద కదా డిపెండ్ అవుతుంది, అతని ఎర్నింగ్స్ కోసం వీళ్ళ మీద డిపెండ్ అవుతున్నాడు. అలాగే అమెరికా కూడా ఆయన ఎర్నింగ్స్ కోసం, ఆయన ఆర్థిక పరిపుష్టి కోసం ఇతర దేశాలు ఇండియా, చైనా, రష్యా ఇట్లాంటి వాటి మీద ఆధారపడుతున్నారు. ఇవన్నీ ఒకటైనప్పుడు అమెరికా ఉండదు, ఉండే అవకాశమే లేదు.
అవును
కాబట్టి ఏదైనా ఫెయిర్ గేమ్ ఆడాలి. అన్ఫెయిర్ గేమ్ స్టార్ట్ చేసింది అమెరికా. ఈ అన్ఫెయిర్ గేమ్లో అదే మునిగిపోయేటువంటి అవకాశాలు లేకపోలేదని చెప్పి చెప్పచ్చు మనం.
Thank you sir.
Thank you.